మనిషి మంచంపై కదలలేని పరిస్థితిలో ఇంద్రియాలు వికలమైపోయి బలము, ఓజస్సు, వేగము శిథిలమైపోతాయి. కోటి తేళ్లు ఒకేసారి కుట్టినంత బాధ కలుగుతుంది. మెల్లగా చైతన్యం తగ్గుతుంటే జడత్వం పెరుగుతూ ఉంటుంది. యమదూతలు మృతి చెందుతున్న వ్యక్తికే కనిపిస్తారు. వచ్చి పక్కనే నిలబడతారు. శరీరంలో ప్రాణం ఎక్కడ దాక్కుందో వారికి సులువుగా తెలిసిపోతుంది. వారు దానిని గేలంతో లాగడం మొదలు పెడతారు. అప్పుడు ప్రాణం అతి బలవంతం మీద కంఠం దాకా వచ్చి మొరాయిస్తుంది. ఈ పెనుగులాటలో మనిషి ముఖం వికృతంగా తయారవుతుంది. నోటి నుండి నొరగ వెలువడుతుంది. ముక్కు నుండి ద్రవం కారుతుంది. తర్వాత ప్రాణం హాహాకారం చేస్తూ అహంకార మమకారాలను ఇంకా వదులుకోలేక యమదూతల బలానికి లొంగిపోయి బయటికి పోతుంది. అలా పోతూ పోతూ కూడా తన ఇంటి వైపు, తన ఆలుబిడ్డల వైపు ఆర్తిగా కనుమరుగయ్యేదాకా మనసుతోనే చూస్తూ బాధతో ఏడుస్తూ పోతుంది. మృత్యు సమయంలో ప్రాణి శరీరంలోని వాయువు ప్రవేశించి తీవ్రగతితో ప్రవహించి అగ్నితత్వాన్ని పెచ్చరిల్లజేయడంతో ఇంధనం లేకుండానే అగ్ని ప్రజ్వలించి ప్రాణి యొక్క మర్మస్థానాలను విరిచి అత్యంత కష్టానుభూతిని కలిగిస్తుంది. అదే భక్తజనులకు, భోగాలపై ఆసక్తి లేని వారికి ఆ వాయువు ప్రశాంతంగా పైకి ప్రవహించి నిర్గమిస్తుంది. అబద్ధమాడని వారికి, విశ్వాసాన్ని